ఆర్ఎస్ బ్రదర్స్ లో ఆషాఢం కేజీ సేల్ మళ్ళీ మొదలైంది. మరెన్నో క్రేజీ ఆఫర్స్ లకై విచ్చేయండి RS brothers.
Welcome to iDream. నేను దేశ్రీ. ప్రెసెంట్ మనతో ఉన్నారు life coach, counsellor, psychologist Ambati Srinivas గారు. ఆయనతో మాట్లాడదాం. హలో అండి, welcome to our studio.
Hello hello ma'am, thank you.
Sir, universe కి చాలా పవర్ ఉంది. మనం పాజిటివ్గా థింక్ చేస్తే మొత్తం పాజిటివే అవుతుంది. నెగటివ్ థాట్స్ రానివ్వద్దు, నెగటివ్ థాట్స్ కంట్రోల్ చేసుకోవాలి అని అందరూ చెప్తూ ఉంటారు. కానీ వన్స్ మనము పాజిటివ్గా థింక్ చేయాలని మనం స్టార్ట్ చేసినాం అనుకో, పాజిటివ్ థాట్స్ ఫస్ట్ వచ్చేటివన్నీ నెగటివ్ థాట్సే. ఇప్పుడు బండి మీద వెళ్తూ ఉన్నాం, అది గుద్దేస్తుందేమో, ఇలాంటి అన్ని నెగటివ్ థాట్స్ వస్తూ ఉంటాయి అనమాట. ఏం జరుగుతుంది, వాటర్ చూసామేమో మునిగిపోతామేమో, ఇలాంటి నెగటివ్ థాట్స్ని కంట్రోల్ చేయాలంటే ఎట్లా, ఏం చేస్తే నెగటివ్ థాట్స్ కంట్రోల్ అవుతాయి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ అది చాలా న్యాచురల్ ప్రొసీజర్ అండి. నెగిటివ్ థాట్స్ రావడం అనేది న్యాచురల్, వరి కావద్దు. ఎవరికైనా నెగిటివ్ థాట్స్ వస్తాయి. మన గోల్ క్లియర్ ఉన్నప్పుడు ఆ నెగిటివ్ని దాటుకుంటూ వెళ్తారు వాళ్ళు. సో ప్రతి సక్సెస్ఫుల్ పర్సన్ కూడా ఇది ఫేస్ చేశారు. టాపర్ని ఎగ్జాంపుల్ తీసుకుంటే వాడు ఎందుకు గట్టిగా చదువుతాడంటే, ఎక్కడ నేను ఫెయిల్ అవుతున్నా నంబర్ 1, ఫెయిల్ కావద్దు నంబర్ 1, 2 నేను సెకండ్ ర్యాంక్ థర్డ్ ర్యాంక్ అవుతున్నామో అని చదువుతుంటాడు. వాడికి భయమే, ఇంకెవరో నా ప్లేస్ తీసుకుంటారని. నెగిటివ్స్ వస్తాయి, అది రావద్దు, నెగిటివ్ జరగొద్దు అని ఎక్కువ ఫోర్స్తో పనిచేస్తాడు.
ఓకే. ఓకే.
అర్థమవుతుందా? ఎక్కడ వదిలిపెట్టాడు,
ఓకే.
అసలు రిలాక్స్ కాడు. సినిమాలకు వెళ్ళాడు, చుట్టాల దగ్గరికి వెళ్ళాడు, ఎక్కడికి వెళ్ళాడు, నాకు ఇది ఇంపార్టెంట్, ఈ ఎగ్జామ్ ఇంపార్టెంట్, ఇది నా లైఫ్. సీరియస్గా ఉన్న వాళ్ళు అట్లనే ఉంటారు. వాళ్ళు ఎంత అంటే అసలు కొన్నిసార్లు చూశాను, ఇంట్లో చాలా హాస్పిటలైజ్ అయిపోయినా కూడా వెళ్ళలేని పరిస్థితిలో ఉన్న వాళ్ళని నేను చూసినాను. ఇది ఇంపార్టెంట్, అక్కడికి వెళ్తే నా టైం వేస్ట్ అవుతుంది, ఈ ఎగ్జామ్ చాలా ఇంపార్టెంట్ నాకు. ఆ మదనం చాలా ఉంటుంది, ఇదేంటి ఇది అవసరమా అని, ఇది లైఫ్లో ఒకసారి వచ్చేది. ఓకే, ఇట్లా చాలామంది జరిగినాయి. సో నెగిటివ్ రావడం అనేది నార్మలే.
ఓకే.
ఎవరు కూడా నాకు నెగిటివ్ ఆలోచిస్తున్నా టెన్షన్ పడొద్దు. నేను చెప్పదలుచుకున్నది అదే, నెగిటివ్ ఆలోచన వచ్చినాయంటే yes, your journey started.
ఓకే. Okay.
ఇప్పుడు సెకండ్ స్టెప్,
అలా కాదు, మనం ఎవరినైనా ఇష్టపడుతున్నాం అనుకోండి, వాళ్ళకి ఏమైనా జరుగుతుందేమో, వాళ్ళకి ఏమైనా అవుతుందేమో, ఇలాంటి థాట్స్ వస్తూ ఉంటాయి కదా, వాటిని ఎట్లా కంట్రోల్ చేసుకోవాలి?
యా ఎస్, అవును, వస్తాయి వస్తాయి వస్తాయి. అది ఎందుకు వస్తాయి అంటే నథింగ్ రాంగ్. మీరు ఎవరినన్నా బాగా ఇష్టపడ్డప్పుడు పొసెసివ్నెస్ అంటాం, అది ఉంటుంది, తప్పులేదు.
ఓకే. ఓకే.
కానీ ఎందుకు అనుకుంటారు ఊరికే వాళ్ళకి ఏమైనా అవుతుందని? పని లేదా?
అట్లా.
ఎస్ సార్ నో, పని చేసుకోండి మీరు. Your mind takes your instruction. మీకు మైండ్కి ఏది రెగ్యులర్గా మాట్లాడితే అదే అవుతుంది.
ఓకే.
మీరు సైకిల్ నడిపిస్తే పడతానంటే డెఫినెట్ పడతారు అక్కడ. ఈ స్టెప్స్ ఎక్కుతూ పడతానంటే పడతారు అక్కడ, అంతే.
మనం తదాస్తు దేవతలు అంటాం, అది చాలా పవర్ఫుల్ మాట అండి అది. మనం మాట్లాడేవి చాలా పవర్ఫుల్ జరుగుతాయి. కానీ నెగిటివ్ అనుకుంటే జరిగినప్పుడు మీరు లిస్ట్ పెట్టుకోండి, మీరు అనుకున్న నెగిటివ్ చాలా జరిగినాయి అంటే మీరు అనుకోవడానికి పవర్ ఉంది అని అర్థం.
అవును. <laughs> అవును.
ఆ పవర్ని కొద్దిగా బలవంతంగా ఇటు తీసుకురండి,
పాజిటివ్ వైపు తీసుకొని రావాలి.
ఎస్ సార్ నో?
యా.
చాలా జరిగినాయి, మీరు తీసుకోండి. ఆ ఉద్యోగం రాదు నాకు, చాలా మంది ఉన్నారంటే రాదు అది, ఇది రాదంటే రాదు.
అవును. అవును.
అరే గెటింగ్ మీ? అంటే నిరంతరం మీరు అదే అంటుంటారు. అది ఒక పెద్ద సబ్జెక్ట్, అది పెద్ద సైన్స్ ఇది.
ఓకే. ఓకే.
మైండ్ అనేది పెద్ద సబ్జెక్ట్. సో వచ్చినప్పుడు మెల్లిగా ఏంటంటే అది అనుకున్నప్పుడు మనం కొద్దిగా బిజీగా ఉండాలి. You should have your plan from bed to bed అంట నేను. లేచినప్పటి నుండి పడుకునే వరకు నీ ప్లాన్ ఉండాలి. అప్పుడు అంతకుముందు 1 అవర్ అన్నాను, ఈ మధ్యన తగ్గించేసా. హాఫ్ అన్ అవర్ మన దగ్గర తెలియాలి, ఈ హాఫ్ అన్ అవర్ ఏం చేస్తున్నాం మనం. Yes Sir no?
okay.
ఆ అకౌంట్ చూసుకుంటే దేని మీద ఎక్కువ టైం స్పెండ్ చేస్తున్నామో దా రిజల్టే వస్తుంది మనకు. ఎక్కువ నెగిటివ్ ఆలోచిస్తే నెగిటివ్ అవుతుంది, ఎక్కువ ఇంకేమన్నా అనుకుంటే అదే అవుతుంది, ఎక్కువ సబ్జెక్ట్ నేర్చుకుంటే అదే వస్తుంది.
ఫస్ట్.
ఏం లేదు. ఇవాళ ఒక జడ్జి అన్నారు, హైకోర్టు జడ్జి అన్నారు, రోజు 2 గంటలు చదవండి అన్నారు. ఆయన ఇంకో టెక్నిక్ కూడా చెప్పిండు. ఆయన ఏం చేశారంటే రోజు ఒక క్రిమినల్ అది రెగ్యులర్గా ఐపీసీ చదువుతూనే ఉన్నాడంట. చదివిందే చదివిందే చదువుతుంటే అందరూ అన్నారు చదివింది ఎందుకు చదువుతున్నావు అని. రోజు అదే సెక్షన్ చదువుతుంటే నాకు దాంట్లో రకరకాల ఇవి వస్తున్నాయి అప్లికేషన్స్ అన్నాడు. ఓ దీన్ని ఇన్ని రకాలుగా వాడొచ్చా ఈ సెక్షన్ని, దాంతో ఆయన అన్ని ఎగ్జామ్.
ఓకే.
సో మనకు పనికొచ్చే ఆలోచనకి ఇంపార్టెంట్ ఇవ్వాలి.
ఓకే.
జరిగే జరుగుతుందండి, అంతగా నెగిటివ్ ఎందుకు ఆలోచిస్తారు? మంచి జరగాలనే ఆలోచించండి, రీప్లేస్ చేయండి ఆ ఆలోచనని. మా వాళ్ళకి ఏదో జరుగుతుందని. ఇది కోవిడ్ టైంలో we practice that forceful meditation అన్న నేను దాన్ని. కోవిడ్లో టకాటకా ఫోన్లు వచ్చి అందరూ వెళ్ళిపోతున్నారు. మేము అనుకునే వాళ్ళం ఎవరికి ఏం కావద్దు మనకు తెలిసిన వాళ్ళకి అని. ఎంత ఫోర్స్ఫుల్గా అంటే ఒక 1 hour 1.5 hour చేయాలి. అది కష్టం అనిపిస్తుంది. మనకు కావాల్సిన పాజిటివ్ రిజల్ట్ కోసం గట్టిగా అనుకోవాలి. మీ ఫిదా సినిమా డైలాగ్లో ఉంటుంది, చెల్లి మ్యారేజ్ కాగానే అమెరికా పోవాలి ఇంకా ప్యాక్ చేస్తే ప్యాకింగ్ అవసరం లేదు, గట్టిగా అనుకున్నావు అంటది, నీ రాకుమారు ఇక్కడికే వస్తున్నాడు అంటది. అది మామూలు మాట కాదండి, డైలాగ్ మనం క్యాజువల్ తీసుకున్నాం కానీ దాంట్లో చాలా మీనింగ్ ఉంది. ఏది గట్టిగా అనుకుంటామో అది జరుగుతుంది. సో మనం మెల్లిగా ట్రైన్ చేయాలి, మనకి ఏం కావాలి దాన్ని అనుకోవాలి. మీరు చూడండి, మీరు అనుకునే కూడా చాలా సబ్ కాన్షియస్ స్టేట్లో మీరు ఇది కావాలని అనుకోండొచ్చు. ఫర్ యాంకర్ అనుకుందాం అనుకున్నాం, మీరు సబ్ కాన్షియస్ మైండ్లో అనుకుంటే నేను కావాలి, నేను స్క్రీన్ మీద రావాలి, ఇది రావాలి అనుకున్నారు, మీకు తెలియకుండా అనుకున్నారు, తెలియకుండా అనుకున్నారు, కానీ చాలా అనుకున్నారు, మీ మైండ్కి చాలా చెప్పారు.
అవును. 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 అవును.
అది అయిపోయింది. టక్కున ఎవరో ఫోన్ చేస్తారు, వచ్చేయండి అంటారు.
అవును. అవును.
ఇది మిరాకిల్స్ మన లైఫ్లో చాలా జరిగినాయి, అవి చూడం మనం.
అదే. <chuckles>
డిజాస్టర్స్ మాత్రం రాసి పెట్టుకుంటాం.
కరెక్ట్.
ఎన్ని మిరాకిల్స్ జరిగినాయండి.
<laughs> అవును.
చిన్న చిన్న మొదలు పెడితే చిన్నది కూడా మిరాకిలే.
ఆ! హ్మ్.
Yes sir no?
Yeah!
Telepathy కూడా అంటాం కదా, ఫలానా వాళ్ళు మనకు నచ్చిన వాళ్ళు ఏం చేస్తున్నారంటే కొన్ని నాకు చాలా జరిగినాయి అట్లా. అట్లా అనుకుంటే వాళ్ళు ఫోన్ చేసారు.
నాకు కూడా అంతే, రెగ్యులర్ గా ఎవరినైనా మిస్ అవుతున్నాను అంటే వెంటనే చాలా రోజులైంది కాల్ చేయలేదు వాళ్ళకి అనుకుంటే ఇమీడియట్ గా వాళ్ళకి కాల్ వచ్చేస్తుంది.
ఎంత పవర్ఫుల్ అది అంటే, అది చాలా పవర్ఫుల్ సిగ్నల్ ఇచ్చారు మీరు అట్లా. అవన్నీ మిరాకిల్స్ ఇవి.
అరే నేనే చేద్దాం అనుకున్నాను మీరు చేశారు అని అంటే వాళ్ళు ఎప్పుడు ఇదే డైలాగ్ కొడుతుంది అనుకుంటారు.
కాబట్టి మైండ్ని అంత నెగ్లెక్ట్ చేయొద్దు. That's a wonderful gift. దాన్ని జాగ్రత్తగా దానికి పాజిటివ్ మాత్రం ఇస్తే అది వండర్ఫుల్ పాజిటివ్ రిజల్ట్స్ ఇస్తుంది. చిన్న విత్తనం లాంటి ఆలోచన పెట్టండి, అది చెట్టు అయి రకరకాల పండ్లని ఇస్తుంది. అది మీకు ఒకటే చెట్టు పండ్లని ఇస్తుంది, పూలని ఇస్తుంది, కాయలని ఇస్తుంది.
కరెక్ట్.
ఆ విత్తనం కొద్దిగా పాజిటివ్ది పెట్టండి.
కరెక్ట్.
నెగిటివ్ పెడితే నెగిటివ్ వస్తుందండి.
కరెక్ట్.
మీరు చూడండి, 90% of the people they talk negative, negative, negative. నేను చాలామందిని చూసిన, I just block them. Block చేస్తా. వాళ్ళతో మనం గంట ఉన్నామంటే మనకు కూడా జీవితం మీద ఆశ పోద్ది. బ్లాక్ చేస్తా, టైం స్పెండ్ చేయను.
Correct.
అందరు కూడా అంట, మిమ్మల్ని ఎవరైనా ఇబ్బంది పెడితే జస్ట్ వాకౌట్ అంట, వాక్ అవే ఫ్రమ్ దెమ్. ఏమనకండి, కొట్లాడేందుకు మళ్ళీ వాళ్ళతో కలవాల్సి వస్తుంది. సైలెంట్గా వెళ్ళిపోవాలి. వాళ్ళు అంటే ఎంత మాట్లాడుతారు నెగిటివ్, ఎంత ఆలోచిస్తారంటే అది మనకు కూడా. మీరు ఇమీడియట్గా అదేదో సిక్స్త్ సెన్స్ ఏదో సినిమా వచ్చింది చూసిర్రా, అందులో ఒక మార్షల్ ఆర్ట్స్ ఆయన ఉంటాడు, ఆయన ఇట్లా మిమ్మల్ని చూడంగానే వాళ్ళు అక్కడ కొడతారు.
చూడగానే అవును.
అది మార్షల్ ఆర్ట్స్లో ఉంది, అది సైకోకైనసిక్స్ అంటారు.
ఓకే. ఓకే.
మన eyes they have a power that can convert visual power into the other power.
Okay.
యోగాలో మార్షల్ ఆర్ట్స్లో బాడీని జీరో గ్రావిటీ చేసి బాడీని లిఫ్ట్ చేస్తారు. ఓకే, మీరు మార్షల్ ఆర్ట్స్ సినిమా చూడండి, ఆ మాస్టర్ నీళ్ళ మీద నడుస్తుంటాడు, జీరోయింగ్, అది కూడా పాసిబులే, కాకపోతే deep practice. Okay, so negative thought అందరికి వస్తే నా తప్పులేదు, అది అవసరమైందా అవసరం లేదా. ఓకే, you stress negative stress అంటాం. నెగిటివ్ స్ట్రెస్ అంటే పనికిరాదు, you stress అంటే the stress which is useful for your progress.
Okay.
ఇవి కొద్దిగా చేసుకొని మీకు ఏది అవసరమో దాని వైపే మైండ్ పెట్టండి,
Okay. Right.
అంతే, సింపులే.
Thank you so much for your valuable suggestions అండి. Thank you.
Okay ma'am.